గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో తొమ్మిదవ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. రెండు వేల పంతొమ్మిది నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. తొమ్మిదవ డివిజన్ ప్రాంతంలో మొత్తం రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి తొమ్మిదవ డివిజన్ ప్రాంతంలో చేపల మార్కెట్ అభివృద్ధి చేశాము. మహితా పబ్లిక్ స్కూల్ ప్రాంతం నుండి ఛానల్ ఆఫీస్ వరకు పేవర్ బ్లాక్స్ వేయించాము. జ్యోతి కన్వెన్షన్ నుండి కెనరా బ్యాంక్ రోడ్డు సిమెంట్ రోడ్డుగా వేయించాము. పంటకాలువ రోడ్డు నుండి కొండయ్య కొట్టు మీద ఎస్వీఎస్ కళ్యాణ మండపం వరకు వెళ్లే పటమటలంక మెయిన్ రోడ్డు వేయించాము. డివిజన్ పరిధిలో కొత్త కమ్యూనిటీ హాల్ నిర్మించాము. బిఎస్ఎన్ఎల్ క్వార్టర్ పక్కన రోడ్డు వేయించాము. జాస్తి వారి వీధి సైడ్ డ్రైన్స్ కట్టించాము. చిన్న రామాలయం రోడ్డు మరియు పొనమల బజార్ల సైడ్ డ్రైన్స్ పునరుద్ధరించి సిమెంట్ రోడ్డు వేయించాము. కృష్ణవేణి రోడ్డు ప్రాంతంలో స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ కట్టించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువనాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.